అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ సుదీర్ఘ చరిత్రలో ఒక మరుపురాని రోజు. మహాతల్లి భారతీయ మాత, భారత మాత లాంటి సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై ఐదవ జన్మదినం. ఆమె త్యాగాలు బాల్యం నుంచి ఆమె మరణించే వరకు అనుక్షణము భారతదేశంలో ఉన్న నిర్భాగ్యుల గురించి, స్త్రీ జనాల గురించి, అట్టడుగు వర్గాల గురించి ఆమె చేసిన కృషి, ముఖ్యంగా ఆమె స్వయంగా భర్త దగ్గర విద్యను అభ్యసించి ఉపాధ్యాయ వృత్తి నైపుణ్యాలు సంపాదించి భారతదేశంలో ఆ రోజుల్లో బ్రాహ్మణులు కూడా, అగ్రవర్ణ బ్రాహ్మణులు కూడా విద్యని అభ్యసించిన రోజుల్లో స్వయంగా విద్యను అభ్యసించి స్త్రీ విద్య ప్రాముఖ్యత కోసం ఆమె స్కూల్స్ తెరిచి మరి స్త్రీ విద్య ప్రాముఖ్యతని భారతదేశానికి చాటి చెప్పిన వ్యక్తి, మొట్టమొదటిసారిగా బాలికల స్కూల్ స్థాపించిన వ్యక్తి. ఏ దేశమైనా ఆ దేశంలో ఉన్న ప్రజలు ప్రతి వర్గము బాగుపడ్డప్పుడే ఆ దేశం బాగుపడ్డట్టు. అంతేగాని కొన్ని ఇన్ని దేశంలోని మరి స్త్రీలను వాళ్ళని పక్కకు పెట్టేశారు. కింద వర్గాల జనాల్ని తొంభై శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకి తగిన ప్రాధాన్యత లేకుండా, వాళ్ళకి విద్యాభ్యాసం లేకుండా, వాళ్ళ శక్తియుక్తుల్ని దేశ అభివృద్ధికి ఉపయోగించకుండా చేస్తున్న ఈ పాలకులు మరి దేశంలో మెజారిటీ ప్రజలైన స్త్రీల విద్య కోసం పాటుపడిన మహాతల్లి భారతీ మన పూలే సావిత్రిబాయి పూలే యొక్క భర్త ఆవిని బా భారతరత్నతో సత్కరించుకుంటే మన దేశంలో ఉన్న డెబ్బై ఐదు కోట్ల స్త్రీ మాతలను స సత్కరించుకున్నట్టే అని భావిస్తూ మేము ఆమెకు తక్షణం పూలే గారితో పాటు సావిత్రిబాయి పూలే గారికి కూడా భారతరత్న ప్రదానం చేయాలని భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, ఈ దేశం అభివృద్ధి అంటే ఈ దేశంలో ఉన్న ప్రతి వాళ్ళ అభివృద్ధిని గుర్తించండి. అంతేగాని పల్లకి మేమెక్కుతాం, పల్లకి మోసేవాళ్ళు ఎప్పుడూ ఉండాలనే పాలకులు ఈ భారతదేశ అభివృద్ధిని ఎప్పటికీ కోరుకోరని మాత్రం గుర్తించి మీరంతా మరి వెంటనే ఈ కార్యక్రమాలు చేపడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.